హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, పూర్వంలో ఒక చెట్టుని మన వాళ్ళు బ్యాన్ చేశారు. అంటే దాన్ని పండించకూడదు ఒక నిర్ణయానికి వచ్చారన్నమాట. ఇప్పుడు కూడా ఆ మొక్క ఎక్కడైనా కనిపిస్తే పీకి పడేస్తారండి. దాని గురించి ఎవ్వరికి చెప్పరు. అంటే మనలాంటి వాళ్ళు ఎవరైనా అడిగినా అదొక పిచ్చి మొక్క అనేసి చెప్పి దాన్ని తీసి మరీ పడేస్తారు. ఓకే, అటువంటి ఎందుకు చేశారు దాన్ని అలా పని? ఎందుకు మన పూర్వకాలంలో మనుషులు మనకు ఎందుకు వచ్చే జనరేషన్కి ఎందుకు అన్నిటి గురించి చెప్పారు, దాని గురించి ఎందుకు చెప్పలేదంటేనండి, అది గనక మనుషులు గనక తిన్నట్లయితే ఎవరు చెప్పు చేతల్లో ఉండరు. కాబట్టి ఇది ఇలాగనే ఉంటే ముందు ముందు కాలంలో అందరూ బాగుండరని, ఇందులో కొన్ని చెప్పకూడదు, బాగుండరని చెప్పేసి అసలు దీన్ని మనం పండించకూడదు అని ఒక మార్కెట్ అయిపోతుందనేసి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా దాన్ని ఎవ్వరు అసలు అసలే ముఖ్యమైన పంట అదే, కానీ దాన్ని తీసేసి దాని స్థానంలో ఇప్పుడు ఏరొక్క దానికి వేసేసారన్నమాట. అదేందో మీకు చెప్తాను, దాని ద్వారా కలిగే లాభాలేంటో చెప్తాను. ఓకేనా? మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి వీడియో కింద సబ్స్క్రైబ్ అని కనిపిస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకు మాత్రం బెల్ బటన్ కానీ జాయిన్ బటన్ కానీ కనిపిస్తుంది. అలా కనిపించిన వారు ఎవరు దానికి నొక్కకండి. సబ్స్క్రైబ్ అని కనిపిస్తేనే నొక్కండి, లేదా లాస్ట్లో డి ఉంటే మాత్రం కూడా నొక్కకండి. కొత్త వాళ్ళకి మాత్రమే సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది. అటువంటి ఎవరికైతే సబ్స్క్రైబ్ అని కనిపిస్తుందో వాళ్ళు నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ కూడా నొక్కి ఆల్ అనే యాక్టివేషన్ చేసుకోండి. అలా చేసుకున్న వారికి నా వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ చూడగలుగుతారు. ఇక మీదట మీకు అన్ని మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోలు అందిస్తాను. మీరు ఎవరైతే కొన్ని సమస్యతో బాధపడుతున్నారో అటువంటి వారికి మంచి చక్కటి ప్రకృతి నుంచి వచ్చే ఒక అద్భుతమైన ఫలితాన్ని మీకు మీ శరీరాన్ని మీరే మార్చుకునే విధంగా ఎవ్వరూ ఒక్క రూపాయి ఎక్కడ మీరు ఇవ్వకుండా, అదేవిధంగా ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా మీ శరీరాన్ని మీ చేతుల్లో ఉంచుకునే విధంగా నేను వీడియోలు చేస్తున్నాను. కాబట్టి వీడియోని ఫాలో కావండి, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీకు బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియో కొంచెం లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇందులో మొన్న ఒక నేను వీడియో అనేది రిలీజ్ చేశాను. అందులో ఒక బ్రదర్ కామెంట్ చేశారండి, మొలల గురించి, ఫైల్స్ గురించి ఒక మంచి వీడియో చేయండి అన్న, మా ఫ్రెండ్స్ బాధపడుతున్నారని చెప్పడం జరిగింది. సో నేనైతే దాని గురించి మీకు తగ్గే విధానాన్ని నేను ఇందులో కుదిరితే చెప్తానన్నమాట. బ్యాక్ కెమెరా యూజ్ చేసిన తర్వాత అసలు ఎంత మన టైం పడుతుంది ఇందులో చెప్పాలా లేదా నెక్స్ట్ వీడియోలో చెప్పాలనేసి ఆలోచిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి చెప్పుకుంటూ అది ఏందో నీకు వివరిస్తానన్నమాట. మీరు కొంచెం దీన్ని మీరు వివరంగా తెలుసుకోవాలి. లాస్ట్లో కొన్ని ముచ్చట్లు ఉన్నాయి, అది చెప్తాను. అది చెప్పిన తర్వాత మీరు ఎవరైనా యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? కాకపోతే తెలుసుకోండి ఆ మొక్క ఏంటి, ఆ దాని అసలు కథ ఏంటి, నిజంగా నేను చెప్పేది పూర్వం ఇలా జరిగిందా లేదా అని మీకు కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే నాకు కొంచెం మెయిల్ చేసిన వారు అవుతారు, అంతేనా? ఓకే, బ్యాక్ కెమెరా అవి చేస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. మీరు ఈ ఎవరైతే మీరు దేని గురించి అయితే మీరు వీడియో ఓపెన్ చేసి వచ్చారో మీకు ఈ ఈ టాపిక్ అనేసి అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసి మీరు ఏ నేను ఏదైతే మన ఏదైతే పంట గురించి చెప్పబోతున్నానో అక్కడి నుంచి చూడొచ్చు. లేదు ఇది ఏంది అసలు, చూడండి ఇక్కడ కనిపిస్తున్నాయా మీకు పుట్టగొడుగులు అండి. దీని కథ అనేది ఒకటి ఉంటుంది, ఓకేనా? సో దీని గురించి ఏంది అసలు కథ ఏంది మనం తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోని చివరి దాకా చూడండి. ఇగో ఇవి పుట్టగొడుగులు అన్నమాట. సో చూడండి, ఇది నల్లరేగడి. నల్లరేగడిలో ఇది వచ్చిందో పుట్టగొడుగులు తినే వాళ్ళు కొంచెం జాగ్రత్త అండి, ఓకేనా? ఈ పుట్టగొడుగు అంటే ఇది మన శరీరానికి పాడు చేసే ఒక గొడుగు, ఓకేనా? పూర్వం మన పెద్దలు దీన్ని తినమని చెప్పారు. ఎందుకు తినమని చెప్పారంటే ఇది ఒక నీసుతో సంబంధించింది, అంటే ఒక ఒక మాంసం ఎలానో అలా సంబంధించింది అది, ఓకేనా? అందుకనే మీరు ఎవరు ఎందుకు నేను ఇది చెప్తున్నానో మీకు కొంతమందికి అర్థం కాకపోవచ్చు. ఇది మీరు ఎవరైనా సరే వర్షాకాలంలో పుట్టగొడుగులు అనేది రావడం జరుగుద్ది. మీరు ఎవరైనా పైల్స్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్త, పుట్టగొడుగులు మాత్రం అస్సలు తినకండి, మీకు ఎవరు ఆపరన్నమాట. అంటే మొలలు ఉన్న వాళ్ళు పుట్టగొడుగులు అస్సలు తినకండి. నేను అంతకంటే ఎక్కువ చెప్పాను, నెక్స్ట్ వీడియోలో దాని గురించి వివరిస్తాను అనమాట. అసలు మన న్యాచురల్గా అంటే మన ఇంట్లోనే ఉండి మనం పైల్స్ ఎలా తగ్గించుకోవాలి అనేసి చెప్తాను. అదేవిధంగా మనం ఏమి తింటే వస్తుంది, ప్రతి ఒక్కరిలో ఈ పైల్స్ అనేది మొలలు అనేది ఉంటాయా లేవా అనేసి కూడా మీకు చెప్తానండి. ఇందులో వద్దు, ఓకేనా? ఇప్పుడు డైరెక్ట్గా మనం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళిపోదాం అన్నమాట. ఇక్కడనే ఉంది. నేను ఇది చెప్పంగానే మీకు ఇతను ఏదో ప్రతిరోజు ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ఏదో ఒకటి చెప్తున్నాడులే అనేసి మాత్రం అనుకోకండి. ఇది పూర్వం ఎంత టఫ్గా ఉండేదంటే అంత టఫ్గా ఉండేది. మీరు నేను చెప్పిన తర్వాత మీ వీడియో మొత్తం ఇక్కడి నుంచి మీరు చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది అసలు నిజమా కాదా అనేసి, ఓకేనా? ఇది చూడండి, ఇది ఏం పంట మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇది వరి పంట, ఓకే? ఈ వరి పంట చూడండి, ఈ మొత్తం ఏరియా మొత్తం వరి పంటతో నిండిపోయిందన్నమాట. మీకు కొంచెం నేను ముందర వచ్చేసి చూ చూపుతా చూపిస్తాను మీకు ఏరివేషన్ అన్న అంటే అటు ఇటు చూపిస్తాను. ఇటు వరి పంట ఉంది, ఓకేనా? అదేవిధంగా ఇటు కూడా వరి పంటే ఉంది. మీకు కొంచెం ఇటు సైడు కొంచెం కనిపించకపోవచ్చు కానీ నాకైతే మాత్రం మొత్తం అవే కనిపిస్తున్నాయి, వరితో పాటు మొత్తం అవే కనిపిస్తున్నాయి. మీకు ఇలా పెట్టినా కూడా మీకు కనిపించదు అన్నమాట, కనిపిస్తలేదు వీడ.
చూడండి, అది మొత్తం ఆ ఏరియా మొత్తం అదే ఉంది. ఆ పై ఆ తాటి చెట్టు కాడ ఉన్నది మాత్రం అందులో లేదు. ఈ కింది సైడ్ ఉన్నాయి మొత్తం అదే పంట అన్నమాట. సో మరి ఆ పంట ఏంటి, అసలు దాని కథ ఏంటి అనేసి మీకు కొంచెం డౌట్ రావచ్చు. ఇందులో మాత్రం మళ్ళీ లేదండి. ఇటు సైడ్ చూడండి, ఇది ఒక ఇది ఒక వరి పంట చూడండి, ఇది పొలాలు. ఇటు సైడ్ ఎక్కడా లేదండి. కాకపోతే మన వీడియో చేయడానికి ఒకటి రెండు మాత్రమే దొరికినాయి. ఇందులో కూడా ఉన్నాయి కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నాయి, కానీ మనకు వీడియో చేయడానికి అక్కడ కొన్ని మాత్రమే దొరికాయి. అదేందో మనం ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మొత్తం గుబురుగా ఉంది కాబట్టి నేను కొంచెం వీటిని ఇక్కడ ఏమైనా ఉందా లేదా అనేసి చూసుకోవాలి. ఎందుకంటే నా బతికే ఎంతనండి, నేను ఎందులోనూ కూర్చొని చేసే విధానం కాదండి. ఇప్పుడు చూడండి, ఇది ఏంటిది? ఓడి బిల్లి. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలవవచ్చు. మా తెలంగాణలో ఓడి బిల్లి అనేసి మాత్రమే పిలువబడుతుంది. ఓకేనా? ఒక నిమిషం ఆగండి. దీన్ని మనం ఇగో దీన్ని వేరు పీకితే రాలేదన్నమాట, వచ్చేసింది. ఇగో ఇది ఓడి బిల్లి అన్నమాట. ఇది ఓడి బిల్లి. ఇగో ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇది ఇది ఓడి బిల్లి. ఇది పొలంలో కలిసిపోద్ది. ఓకేనా? మనం ఇగో ఇలాంటి గింజలు, ఒక్క నిమిషం ఆగండి, ఇగో ఇలాంటి వస్తేనే కానీ మనం దీన్ని గుర్తుపడతాం. రైతులైనా ఎవరైనా సరేనండి, ఇగో ఇవి వస్తే మాత్రమే గుర్తుపడతాం, లేకపోతే గుర్తు అస్సలు పట్టలేము. ఎందుకంటే ఇది మన పంట పొలాల్లో ఆ రకంగా కలిసిపోద్ది అన్నమాట. చూడండి, వరి వరిలో కలిసిపోద్ది. ఓకేనా? పొలంలో కలిసిపోద్ది అన్నమాట. అయితే పూర్వం అసలు మనం వాడే పద్ధతి ఏంటంటే, దీని కథ ఏంటంటేనండి, పూర్వం అయితే దీన్నే యూజ్ చేసేవారు. ఇక ఒడిబిల్లి దీన్ని గింజలు చూసారు, అది మనకు కావాల్సింది దీని గింజలు. అదేవిధంగా చూడండి ఇక్కడ దీని గింజలు, దిగో దీని ఏరు. అసలు మనకు కావాల్సింది వేరు గింజలు. గింజలు ఫస్ట్ చెప్తాను, తర్వాత వేరు అనేది చెప్తాను అన్నమాట. చూడండి, ఇగో ఈ ఒడిబిల్లి ఏరు, ఇగో చూడండి ఇలా మొత్తం గింజలు ఉంటాయి చూసారా. ఇవి మన సద్దలు ఎలా ఉంటాయో చూశారు మీరు, చాలా మందికి తెలిసే ఉంటుందండి మన సద్దలు ఎలా ఉంటాయో. ఓకేనా? ఆ మాదిరిగా ఉంటాయి. ఇగో నేను పట్టుకుంటే ఇగో రాలిపోతున్నాయి ఒకటి. ఇగో చూడండి నా చేతిలో, ఇంకో సద్ద చేను, ఇగో చూడండి ఇలా. ఓకేనా? దీన్ని ఏం చేసేవారంటే అప్పట్లో ఈ ఒడిబిల్లిని పంట పండించేవారండి. పంట పండించి మన సద్దలు సద్దలు ఎలా కొట్టేవారో, సద్ద చేను ఎలా చేసేవారో అలానే చేసి దీన్ని ఆ కొట్టి, అంటే దీన్ని దీన్ని ఈ రకంగా చేసి ఒక స్టోర్ అనేసి, ఇప్పుడు మనం ఈ మన వడ్లు ఎలా దాచుకుంటున్నాం, బియ్యం ఎలా దాచుకుంటున్నాం అలా దాచుకునేవారు అన్నమాట. దీన్ని తిన్నవారు మాత్రం మామూలుగా ఉండరండి. ఈ ఒడిబిల్లిని తిన్నవారిని అసలు మనిషి గుర్తుపట్టరు అప్పట్లో, అలా ఉండేదంట.
అలా ఉన్నవారికి అసలు ఏంటి కథ, ఇలా ఉంటే బాగుండదని చెప్పేసి మనిషిగా మనిషి ఆపే తరం ఎవరి వల్ల కాదనేసి అనుకొని అసలు ఈ ఒడిబెల్లి పంటని మనం అసలు అసలు వేయకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మన ఇప్పుడు పొలంలో ఒడిబిల్లి ఎక్కడెక్కడైతే ఉన్నాయో అప్పుడు మన ఒడిబిల్లి పంటలో ఈ మన ఈ మన ఏదైతే ఉందో ఈ పొలం అలా ఉండేది నాటు, ఓకేనా. వరి వరి విత్తనాలు ఉంటారు కదా దాన్ని, ఓకే. ఇది నాకు ఈ సరిగా అర్థం కాదండి ఇది అటు ఇటు, అందుకనే అది దాన్ని దాన్ని తీసేసి మన వాళ్ళు ఏం చేశారంటే దీన్ని వేసేసారు. అప్పుడు ఈ ఒడిబిల్లి ఇప్పుడు ఎలా వస్తుందండి, ఈ చేనులో ఇది వేస్తుంది కాబట్టి అప్పుడు ఒడిబిల్లి చేనలో దీన్ని ఏరే రకంగా అనవచ్చు, మా సైడ్ ఎలా అంటారు కాబట్టి నేను అలానే అంటున్నాను, మీ మీరు ఏరే రకంగా పిలవచ్చండి, ఓకే. అయితే అప్పుడు ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయో అప్పుడు ఈ పొలం అనేసి, పొలం అంటే మనం ఏదైతే మనకు వరి ఇచ్చేది ఉంటుందో అది అక్కడక్కడ ఉండేది. అయితే ఈ ఒడిబిల్లి మొక్కని మొత్తం తీసేసి ఈ పొలాన్ని వేసేసారన్నమాట, ఓకేనా. అప్పుడు దాన్ని యూజ్ చేస్తే మనిషి ఒక మంచి ఆరోగ్యానికి నాంది పలికారంట. అప్పటి నుంచి ఇదే బెస్ట్, దాన్ని మర్చిపోండి అని చెప్పారు. ఇప్పుడు మీకు ఎవరికైనా సరేనండి, ఎవరైనా మీరు ఈ ఒడిబిల్లి రహస్యం ఎవరైనా మీ ముసలోళ్ళు ఉంటే మాత్రం తెలుసుకోండి. ఈ ఒడిబిల్లి గింజలు ఉన్నాయి చూసారా, దీన్ని కొన్ని తీసుకొని మన నీడలో ఎండబెట్టుకొని లేదా ఎండబెట్టుకొని నేను చూర్ణం చేయమని చెప్పే చెప్పే విధానం కాదండి ఇది, మీరు కొంచెం గుర్తుపట్టాలి. ఇది చూర్ణం చేసే ప్రక్రియ కాదు, ఓకేనా. ఈ ఒడిబిల్లి ఏదైతే ఉందో కొంచెం పాకానికి రావాలండి. ఇది మన ఏదైతే మన వరి పంట మనం కోసే విధానాన్ని ఎప్పుడైతే వస్తుందో ఆ విధంగానే ఇది వస్తుంది. ఎందుకంటే ఇది ఇప్పుడు పచ్చిగానే ఉన్నాయి చూడండి, ఇగో ఇందులో ఇంకా గింజ అనేది ఇంకా మొత్తం నింపుకోలే. నింపుకున్న తర్వాత కొంచెం మన పసుపు కలర్లో వస్తుంది అన్నమాట. ఈ ఈ గింజలు ఒడిబిల్లి గింజలు పసుపు కలర్లో వస్తాయన్నమాట. అంటే తినడానికి రెడీగా ఉన్నాయి, దాంట్లో పోషక పదార్థాలు అన్నీ పుష్కలంగా ఉన్నాయి అనేసి ఒక సంకేతాన్ని ఇస్తుంది ఒక చెట్టు, ఏ చెట్టు అయినా సరే ఇది తినడానికి రెడీగా ఉంది అని అన్నప్పుడు మాత్రమే మనం తినాలి, ఓకేనా. ఇప్పుడు మార్కెట్లో కొన్ని చెట్ల గురించి కొన్ని కాయల గురించి డిమాండ్ ఎక్కువై వాటికి అసలు అసలు గుణాలు మొత్తం పోషక పదార్థాలు నిండక ముందే తీసుకొచ్చి ఎక్కడెక్కడో ఏదేదో మార్గం చేసేసి దాన్ని కల్తీ చేసేసి జనాల మీద రుద్దుతున్నారు. అలాంటి పండ్లు మీరు తింటుంటే మీకు ఏదైతే మీరు పోషక పదార్థాలు మీ శరీరానికి అందే ఉన్నాయో అది అందట్లేదన్నమాట, ఓకేనా. అందకపోయినా జనాలు ఏదో రకంగా మిస్ అయిపోతారనుకొని ఇక దానికి ఏదో ఒక పబ్లిసిటీ చేసేసి జనాల మీద అలా అలా అయితే రుద్దేస్తున్నారనమాట. అయితే మీరు ఈ ఒడిబిల్లిని ఇలా తీసుకొని బాగా ఇలా ఇలా చేసినట్టయితే అచ్చ మన సద్ద సద్ద చేను ఎలా ఉంటుందో, మన సద్దలు ఎలా మనం బాగు చేసుకుంటామో అలాగేనేనండి ఇది. అలా చేసుకొని దీన్ని మంచి పొట్టు గిట్టు అన్నీ రాల్పుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే శుభ్రంగా దీన్ని ఉడకబెట్టి తినాలన్నమాట. ఓకేనా? లేదా పిండి రూపంలో మీరు పండి పట్టించుకున్నా పర్వాలేదు. ఏదైతే మన సద్దలు జొన్నలు పిండి ఎలా ఉంటుందో ఆ గోధుమ పిండి అలా ఎలా అయితే మీరు పండించుకుంటున్నారో, మీరు అయితే తయారు చేసుకుంటున్నారో ఆ విధంగా మీరు ఒడిబిల్లి గింజల్ని తీసుకొచ్చి ఎన్నైనా సరే కిలో రెండు కిలోలు ఎన్నైనా సరే తీసుకొచ్చి నీడలో ఎండబెట్టుకొని మీరు దీన్ని కనుక మీరు దీన్ని పిండి కనుక తయారు చేసుకొని రొట్టెలు చేసుకొని తిన్నట్లయితే, అర్థమైందా ఫ్రెండ్స్ నేను చెప్పేది? మీరు ఏదో ఒకటి నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాడు అనేసి మాత్రం అనుకోకండి. ఒడిబెల్లి గింజల రొట్టెలు మీరు కనుక తిన్నట్లయితే గోధుమ పిండి పనికి రాదు, జొన్న పిండి పనికి రాదు, అదేవిధంగా సద్ద పిండి పనికి రాదు. ఏదైతే మన శరీరానికి పోషక పదార్థాలు ఇచ్చే నిండుగా ఏదైతే పప్పు పదార్థాలు ఉన్నాయో ఆ ఏవి పనికి రావండి. ఓకేనా? కాకపోతే నేను చెప్పాను కదా అనేసి మీరు మాత్రం ఇలా మీరు లైట్ తీసుకోకండి. మీరు పెద్దలను అడగండి ఫస్ట్, ఈ ఒడిబిల్లి రహస్యాలు ఏంటి, అసలు ఈ ఒడిబిల్లి పొలాలో ఎందుకు ఉంటుంది దాన్ని అడగండి. ఒడిబిల్లి మనం గింజలు మనం తింటే ఎలా ఉంటాము, మన శరీరంలో మార్పు అనేది ఎలా జరుగుతుంది అనేసి మీరు తెలుసుకోండి, మీకే తెలిసిపోద్ది అన్నమాట. ఓకేనా? ఇది మన శరీరానికి ఎటువంటి కొవ్వు పదార్థాన్ని ఎక్కించకుండా మన శరీరం ఏ మోతాదులో ఉంటే మనిషి పర్ఫెక్ట్గా ఉంటాడు అనే విధానాన్ని అది నిలుపుతుందన్నమాట. మన శరీరాన్ని అలా కాపాడుతుంది. అంటే ఒక చెట్టుని మనం నాటామనుకోండి, ఒక చెట్టు ఎంతలో పెరగాలో అంతలో పెరిగేటట్టు మనం ఉంచుకుంటాం కదా. ఒకవేళ బాగా పెరిగిందనుకోండి చెట్టు, ఆ చెట్టుని మనం కత్తిరిస్తాం. ఓకేనా? అందంగా కనబడడానికి. ఓకేనా? అంటే మనకు కావలసిన విధంగా ఒక చెట్టును మార్చుకుంటాం. కానీ మనకు దానికి ఏదైతే ఈ ఒడిబిల్లి గింజలు ఉన్నాయో దీన్ని మీరు పిండి లెక్క తయారు చేసుకుని దీన్ని రొట్టెలు కనుక తిన్నట్లయితే, లేదా మీరు జొన్న రొట్టె, జొన్న గట్క, సద్ద గట్క ఎలా అయితే తయారు చేసుకొని మీరు ఇప్పుడు జావాలంటారు కదా, ఆ రకంగా మీరు తీసుకున్న బ్రహ్మాండమైన ఆరోగ్యాన్ని మీరు చూస్తారండి. ఏదో నేను మాట వరసకు చెప్పట్లేను, పూర్వం ఇలా జరిగింది, ఈ దీన్ని ఇలా చేస్తే బాగుండదని చెప్పేసి చాలామంది దీన్ని ఏ వేయలేకపోతున్నారు. కాకపోతే అడగండి, మీరు అడిగి తెలుసుకోండి, అద్భుతమైన శరీరం మీ చేతిలో ఉంటుందన్నమాట. సో ఓకే, ఇంకొకటి దీన్ని వేరు దీన్ని వేరు అంటే ఈ ఒడిబిల్లి వేరు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. దీన్ని కడగలేదు నేను, ఇలాగనే ఈ ఈ మొక్కని మనం నేను పీక్కొని వచ్చానన్నమాట. చూడండి, దీని వేర్లు కూడా చాలా కట్ చేసుకొని మనం ఓకేనా? కట్ చేసుకొని పేస్ట్ లెక్క తయారు చేసుకొని మామూలుగా మనం ప్రతి ఒక్కరు తినొచ్చు. లేదా దీన్ని ఏదైతే వేరు ఉంటుందో దాని వేరును మనం నోట్లో వేసుకొని సపరించవచ్చు. సర్వరోగ నివారణ అనే ఒకటి ఉంటుంది, తెలుసా మీకు? ఆ విధంగా ఉంటుందన్నమాట. ఓకే, ఈ ఒడిబిల్లి గురించి కథ అనేది చాలా పెద్దగా ఉంటుందండి, చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. పూర్వం మన ఎవరైతే పెద్దలు ఉన్నారో మన సాంప్రదాయాన్ని అదేవిధంగా మన కల్చర్ని సృష్టించిన కొన్ని కొంతమంది ఉన్నారో వీటన్నిటినీ బాగా గ్యాదర్ చేసి ఇప్పుడు కనుక ఎలా అయితే శాస్త్రవేత్తలు జనాలకి ఏం అవసరం ఉన్నాయి, ఏది ఉపయోగపడుతుంది అని ఎలా అయితే రీసెర్చ్ చేశారో అప్పట్లో కూడా మన పెద్దలు రీసెర్చ్ చేసి, అంటే ఇప్పుడేమో అన్నిటి మీద రీసెర్చ్ అనేది జరిగింది, అప్పుడేమో చెట్ల గురించేనండి. ఏ చెట్టు పనికొస్తుంది, ఏ కాయలు పనికొస్తాయి, మనిషి ఏ ఎలా అయితే మంచి ఆరోగ్యవంతుడు అవుతాడు అనే ఒక ఉద్దేశంలో ఉండేవారన్నమాట. ఇది ఎందుకంటే అప్పట్లో హాస్పిటళ్ళు అంత ఆ దగ్గరలో లేవు కాబట్టి మనిషిని మనిషే కాపాడుకునే పరిస్థితి అప్పట్లో ఉండేది కాబట్టి ఈ రకంగా అయితే వాళ్ళైతే ప్రయత్నం చేసేవారు. సో ఇంకా చాలా ఉన్నాయండి, చాలా బ్రహ్మాండమైన ఆ చెట్లు అయితే ఉన్నాయి, అన్నిటి గురించి తెలుసుకోండి. అందుకనే నేను చెప్పేది ఏంటంటే ఏ జనరేషన్కైనా ఒకటే దాని గురించి తెలుసుకోవద్దు, అన్నిటి గురించి తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుందండి, ఇది మాత్రం షూరు. సో మీరు ఎవరైనా సరే వీటి గురించి తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాతే యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఏ రకంగా నేను ముందు చెప్పినట్టు పిండి విధంగా రొట్టెలు చేసుకొని మీరు తినొచ్చు. ఒడిబిల్లి రొట్టెలు ఎప్పుడైనా విన్నారా మీరు? ఎవ్వరు వినలేదు. సో ఒకసారి మీరు పూర్వం మన వాళ్ళని అడగండి పూర్వం ఎలా జరిగింది అనేసి, దీని కథ ఏంటి అడిగితే మీకు తెలిసిపోద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఒడిబిల్లి గురించి ఈ రహస్యం అనేది చెప్పాను. ఇంకా చాలా ఉన్నాయి, నేను నాకు తెలిసింది మాత్రమే చెప్పాను. ఇంకా చాలా బ్రహ్మాండమైన చాలా రెండు మూడు వీడియోలు కూడా సరిపోవు. ఓకేనా? కాకపోతే మనకు దీని గురించి, వేరి గురించి, అదేవిధంగా దీన్ని గింజల గురించి, ఒడిబిల్లి చెట్టు మొక్క గింజల గురించి మాత్రమే తెలుసు. అందుకని దీన్ని నేను చెప్పడం జరిగింది. ఇంకా చాలా కథ అనేది ఉంటుంది. అంటే దీన్ని కాడం అంటే ఖండం ఉందో చూసారా, ఇది అంటే దీని కాడ, దీని దీని ఇలా అన్నమాట. ఇది మీకు కనిపిస్తలేదు ఇక్కడి నుంచి ఇలా ఈ దీని కథ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకేనా? కథ అంటే మీ వినడానికి ఏదో నేను చెప్పట్లేను, బ్రహ్మాండంగా ఉందని చెప్తే కథ బాగుందా అనేసి అనుకోకండి మళ్ళా. అంటే మన ఆరోగ్యానికి సంబంధించింది అద్భుతమైన గుణాలు, అద్భుతమైన ఔషధాలు ఉన్నాయనేసి నేను చెప్తున్నాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్? అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే కొత్త వాళ్ళు చూసారో చూసి కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కండి, పక్కనే బెల్ బటన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీకు వీడియో బాగా నచ్చినట్లయితే షేర్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ బాయ్.